మీడియాలో మనం అందరి పాయింట్లు మనం మాట్లాడాలి, మనం వేరుగా వేరుగా ఉంటాయి. గుడ్ మార్నింగ్, నమస్తే. మీరు ఆ కోట్ వేసుకొస్తే భయంగా ఉంది మాకు. ఆ కోట్ వేస్తే భయంగా ఉంది. ప్రెస్ మీట్ ఇచ్చేసిన వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరి తరపున కూడా, పార్టీ కార్యకర్తలందరి తరపున కూడా మీకు నమస్కరిస్తూ, ఈ ప్రెస్ మీట్లో మా పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ కూడా పాల్గొన్నాము. ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం, ఇంటి దొంగే వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని విమర్శిస్తున్నాడా? ఆ ఇంటి దొంగ ఎవరంటే మన దీపు Markandeya Swamy ex chairman Indumuri Deepu. సోదరా, గతంలో నువ్వు ఏ పార్టీ నుంచి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి వచ్చావు, ఇప్పుడు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఏ పార్టీకి వెళ్ళావు? అంటే మీకు పదవులు కావాలనుకున్నప్పుడు, మీరు పైకి ఎదగాలనుకున్నప్పుడు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నీకు అడ్డుగా నిలిచింది. Tdpలో ఉన్నప్పుడు మీరు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి ఎందుకు వచ్చారు? వచ్చేటప్పటికి Tdpలో మీ స్థాయి ఏంది? వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి వచ్చేటప్పుడు మీ స్థాయి ఏంది? వచ్చిన తర్వాత గౌరవనీయులు మాజీ రాజమండ్రి పార్లమెంటు సభ్యులు మీకు ఒక ఉన్నతమైన స్థానం, స్నేహితుడనే ఒక ధర్మంతో మీకు ఏ స్థాయి ఇచ్చాడో మీకు తెలుసు. కానీ ఈరోజు మీరు అన్నీ మర్చిపోయి ఈరోజు ధర్మము లేదు, అధర్మము లేదు. నేను ఏదైనా మాట్లాడతాను, ఏదైనా చెప్తాను, ఎవరినైనా నాతో పోల్చుకుంటానంటే కుదరదు. ఇది ఉండేది రాజకీయాల్లో ఉన్నాం. రాజకీయాలు అనేది మా పార్టీ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ మాజీ పార్లమెంట్ సభ్యులు మార్గాని భరత్ గారు, అది గుర్తు పెట్టుకోను. మార్గాని భరత్ గారు నీ స్నేహితుడు కావచ్చు, మీ వార్డులో వ్యక్తి కావచ్చు, కానీ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ మాజీ పార్లమెంట్ సభ్యులు మార్గాని భరత్ గారు. అది దృష్టిలో ఉంచుకొని మీరు నక్కకి నాగలోకానికి ఎక్కడ తేడా ఉంటుందో అంత తేడా ఉందా లేదా అనేది ఆ విజ్ఞతకి నీకు మీ వార్డులో సభ్యులందరికీ కూడా పరిశీలించి నీకు తెలియచేయమని ప్రతి ఒక్కరిని కూడా కోరుతున్నారు. అదేవిధంగా మా సోదరుడు మిత్రుడు బుడ్డిగ రవి గారు కూడా విమర్శించలేదు, కానీ అక్కడ వాళ్ళు మాట్లాడారని అన్నారు. ఆయనే రేలంగి స్టాచ్యూకి అడ్డు చెప్పారేమని. సోదర బుడ్డిగ రవి, జరిగిన వాస్తవం అది కాదు. వాస్తవం అయితే ఎన్నికల ముందు ఒక కులానికి చెందిన ఒక విగ్రహాన్ని ఓపెన్ చేస్తే గారిని అడగగలుగుతున్నా. సోదరా, నువ్వు రాజకీయాల్లో ఎంతవరకైనా ఎదుగు, నీ పార్టీని టీడీపీని మేము విమర్శిస్తే నువ్వు ఎంతవరకైనా కూడా విమర్శించు, అంతేగాని నువ్వు ఎక్కడో ఆకాశంలో ఉన్న వ్యక్తిని నువ్వు నేల మీద ఉన్న వ్యక్తిని పోల్చుకోవడం అని అంటే హాస్యానికి మారుపేరుగా నువ్వు చేసిన విమర్శ మీద నిలబడిపోతుందని తెలియజేస్తూ, ఈరోజు ప్రముఖంగా కూడా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ మీద టీడీపీ వారు కుట్రలతో చేస్తున్న అక్రమ ప్రచారాలు, వింతలేని ప్రచారాలు, పోకడలేని ప్రచారాలు ఏంటంటే, ఈరోజు సాక్షాత్తు గౌరవ మంత్రివర్యులు యువ నారా లోకేష్ గారే టీటీడీ అనేది ఒక ఇండిపెండెంట్ అని చెప్పి ఆయన చాలా క్లియర్ కట్ గా చెప్పారు. సీఎం గారికి దీని మీద పరిరక్షణ, దీని లోటుపాట్లు కూడా ఆయనకు ఉండదని, ఒక్కరినే ఆయన నియమిస్తారని అన్నప్పుడు ఇది కేవలం టీడీపీ వాళ్ళకైనా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి వర్తించదా? ఈ రోజు కల్తీ లడ్డు, కల్తీ లడ్డు, కల్తీ లడ్డు అని అంటూ మీరు కాలయాపన చేస్తున్నారు. కాలంలోనే అలా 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 తీసుకెళ్తున్నారు. దీనికంతా కారణం ఏంటంటే వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు, మా లీడర్, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల్లో విపరీతమైన సానుభూతి, ప్రజాకర్షణ పెరిగిపోయింది. మీ స్టేట్ ఇంటెలిజెన్సీలో కూడా అదే రిపోర్ట్ ఇచ్చారు, సెంట్రల్ ఇంటెలిజెన్సీలో కూడా అదే రిపోర్ట్ ఇచ్చారు. కాబట్టి పిఠాపురంలో మా నాయకుడు పోయినప్పుడు వచ్చిన ప్రజాదరణ చూసుకుని పవన్ కళ్యాణ్కి కూడా ఈ ప్రజాదరణ తగ్గిపోయింది, రేపు ఎలా ఉంటుందో ఎలా పోతుందో అని చెప్పి కుయుక్తులతో కూడుకున్న టీడీపీ పార్టీ వారు, అదేవిధంగా జనసేన పార్టీ వారు కూర్చొని కలిసి కట్టుగా చేసిన కుట్రే ఈ టీడీపీ కల్తీ లడ్డు అనేది మేమే కాదు, ప్రజలందరూ కూడా విశ్వసిస్తున్నారు. ఈ రోజు ఈవో అనే వ్యక్తి ఒక పరిజ్ఞానం కలిగిన వ్యక్తి, అన్ని తెలిసిన వ్యక్తి శ్యామలరావు గారిని వేశారు. ఈ రోజు శ్యామలరావు గారు అశ్యామలం చేసేసి సమస్యలుగా ఈ రోజు ఒక సాంప్రదాయాన్ని టీడీపీని ప్రస్తుతం పట్టించే విధంగా ఆయన ఒక సలహానిచ్చి కల్తీ జరిగిందని వీళ్ళు చెప్తే ఆయన చెప్పారా, ఆయన చెప్తే వీళ్ళు చెప్పారనేది ఇంతవరకు ఒక నిర్ధారణ కాలేదు. ఈ రోజు ఈవో మాటను తీసుకోవాలా, గౌరవ సీఎం చంద్రబాబు నాయుడు గారి మాట తీసుకోవాలా, లేదంటే మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారి మాట తీసుకోవాలనేది ఈరోజు తెలియట్లేదు. మేము అనేది కూడా ప్రధానంగా ఒకటే అడుగుతున్నాం, ఇంత ప్రతిష్టాత్మకమైన ప్రపంచంలో ఆధ్యాత్మికమైన ప్రదేశం తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఒక ఈవో ఏదో చెప్పాడని, ఏదో ఒక ల్యాబ్ రిపోర్ట్ ఇచ్చారని చెప్పి ఈ రోజు తన స్వయాన టీడీపీ పార్టీ కార్యాలయం మీటింగ్ లో మీరు చెప్పారనంటే ఇది రాజ్యాంగంలో ఎక్కడన్నా ఉందా? టీటీడీ ఇండిపెండెంట్ అని చెప్పి, వాళ్ళ పరిపాలన అంత ఇండిపెండెంట్ అని చెప్పి ఈ రోజు మీ పార్టీ మీటింగ్ లో తిరుపతి కల్తీ అయిందని మీరు చెప్తారా? ఇది ఎక్కడ ప్రజాస్వామ్యం, ఎక్కడ రాజ్యాంగంలో ఉంది? ఎందుకు మీరు సెకండ్ ఒపీనియన్ పంపించలేకపోయారు? ఈ భారతదేశంలో గుజరాత్ లో ఉండే ఒక ల్యాబ్ ఒకటేనా? ఎక్కడ లేవు ల్యాబ్లు, ఎక్కడ ఉన్నాయి ఏమనేది మీకు తెలియదా? టీడీపీకి నెయ్యికి అనేది ఒక కమిటీ ఉంది. ఆ కమిటీ పరిశీలన చేసిన తర్వాతే ఈ నెయ్యి ట్యాంకులు లోపలికి వస్తాయనే విషయం మీకు తెలియదా? 18 సార్లు మా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లో వెనక్కి పంపించిన దాఖలు ఉన్నాయి. మీ గవర్నమెంట్ లో ఎన్నిసార్లు పంపించారు? పైగా ఈ రోజు కల్తీ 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 అని చెప్తున్నా మీరు ట్యాంకర్లు ఎప్పుడొచ్చాయి? మీ ప్రభుత్వం స్వయాన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ ట్యాంకులు వచ్చాయా లేవా, అవి లోపలికి వచ్చాయా బయటకు పంపించారనేది మీరు ఈవో గారు రకరకాలుగా చెప్తున్నారు. కాబట్టి మా ప్రధానమైన డిమాండ్ కూడా ఏంటంటే ఈవో గారిని తక్షణమే మీరు ట్రాన్స్ఫర్ చేయాలా. తక్షణమే ట్రాన్స్ఫర్ చేసి సుప్రీంకోర్టు న్యాయమూర్తితో కానీ సిబిఐతో కానీ మీరు నిజంగా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ప్రాముఖ్యత కానీ హిందూ భావాలు కానీ హిందువులు కానీ వాళ్ళందరినీ భావాలు కాపాడాలని అంటే మీరు తక్షణమే ఈవో శ్యామలరావు గారిని, అదేవిధంగా అడిషనల్ ఈవో వెంకయ్య చౌదరి గారిని కూడా మీరు ట్రాన్స్ఫర్ చేసి నిక్కు నిజాలు తేలాలని అంటే ఈరోజు సిబిఐ ఎంక్వైరీ అని చెప్పి వైఎస్ఆర్సీపీనే కాదు, విశ్వ హిందూ పరిషత్ ఉదయం లేచి సాయంత్రం వరకు కూడా హిందువుల మనోభావాలకి యుద్ధం చేసే విశ్వ హిందూ పరిషత్ కానీ చాలా ధార్మిక సంస్థలు కూడా ఈ రోజు సిబిఐ దర్యాప్తు చేయమని, సుప్రీంకోర్టు న్యాయమూర్తితో విచారణ జరపమని వాళ్ళు అడుగుతున్నారు. మీరు ఒక్కళ్ళే ఈరోజు సిట్ అంటే మీరు సిట్ అంటే సిట్ అనుకునే వాళ్ళ దగ్గర మీరు దర్యాప్తు చేస్తున్నారని అంటే మీరు భావాలు కాపాడేదానికా, భావాలు కాపాడేదానికా? ఈ రోజు మీరు లడ్డు కల్తీ అనే దానికి ఏదో మాట్లాడేశారు. ఎలా ఈ విషయాన్ని బయటకు వెళ్ళిపోవాలా, ఎలా దీన్ని డైవర్షన్ చేయాలనేది కూడా ఇప్పుడు మీరు ఆందోళన పడిపోయారు. ఈరోజు గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు జరిగింది తిరుమల తిరుపతిలో కల్తీ లడ్డు అయితే మీరు ఎక్కడ మెట్లకు పసుపు పూసి బొట్లు పెడుతున్నారు, అమ్మవారి పాదాల దగ్గర చేస్తున్నారు. జరిగింది అక్కడైతే ఈయన పెట్టేది అంటే ఆయన ఫస్ట్ సినిమా టైటిల్ అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి లాగా ఆ టైటిల్ తీసుకుని జరిగింది అక్కడ, ఈయన చేసేది ఇక్కడ. ఎక్కడ నువ్వు వరదల్లో జరిగితే నీ సనాతన ధర్మం అంతా ఏమైంది? ఇన్ని ప్రజా సమస్యలు ఉంటే నీ సనాతన ధర్మం ఏమైంది? పిఠాపురంలో సనాతన ధర్మం జరుగుతున్నాయా? ఇప్పుడు నీ పరిపాలనలో సనాతన ధర్మం జరుగుతున్నాయా? మీరే చెప్తున్నారు. కేవలం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల్లో ప్రజాకర్షణ పెరిగిపోయింది కాబట్టి మీరు ఆ ప్రజాకర్షణ ఈ రోజు ప్రజల తీర్పు ఇంకేదైనా తీర్పు మా మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు త్వరలోనే ఈ రోజు సుప్రీంకోర్టులో వేశారనంటే దీని మీద అర్థమైపోతుంది ప్రజలకి. ఎప్పటికైనా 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 మీరు హిందూ భావాలు ఆధ్యాత్మికంగా ధర్మంగా ఎన్ని పాటించాలనంటే మీరు సిబిఐకి సుప్రీంకోర్టుకి వేసి మంచి హిందువుల యొక్క మనోభావాలు కాపాడాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. రేపు మా నాయకుడు శనివారం తిరుమలకి వెళ్ళాలని పిలుపునిచ్చారు కాబట్టి ఆంధ్రప్రదేశ్ అందరం కూడా పార్టీ కార్యకర్తలందరూ కూడా మా హిందువుల ఇలవేల్పైన వెంకటేశ్వర స్వామి గుళ్ళకి వెళ్ళి ఇది నిగ్గు తేల్చయ్యా బాబు, పాప పరిరక్షణ జరగాల, ప్రాయశ్చిత్త దీక్ష చేసేది పాపాలు చేసిన వాళ్ళు. ఇప్పుడు మేము దేవుణ్ణి అడుగుతున్నాం, సాక్షాత్తు వెంకన్న బాబుని అడుగుతున్నాం, రేపు వెళ్ళి దీని ప్రాయశ్చిత్త దీక్ష కాదయ్యా, పాప పరిరక్షణ ప్రక్షాళన జరగాల. ఈ పాపం ఎవరిది? ఈ పాపం చేసిన వాళ్ళు ఎవరు? పాపం చేసిన వాళ్ళు గోయిందా గోయిందా అంటే తీసుకెళ్ళిపో. పాపం చేయకుండా ఉంటే ప్రజలకి నేను ఉన్నానని చెప్పి నీవు తెలియజేయాల్సిందిగా వెంకన్న బాబును కూడా మేము ఒక మొక్కుబడిగా కూడా రేపు పోయి మేము అడుగుతున్నాం. ఈ రోజు వాస్తవాన్ని దాచిపెట్టి ఈ ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తొక్కాలని చూస్తే కుదరదు. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రజల్లో నుంచి పుట్టిన పార్టీ కాబట్టి మీ శక్తి చాలదు, మీ ఆలోచనలు కానీ మీ కుట్రలు కూడా సాగవని ఈరోజు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్ అంతా కూడా నిమ్మకు నీరెత్తినట్టుందేమో కానీ మా నాయకుడు వెనుక వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ మొత్తం మా నాయకుడు వెనుక ఉంది. రాబోయే రోజుల్లో ప్రజా సమస్యలకి అన్నిటికీ కూడా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము పోరాడతామని చెప్పి మరొకసారి సోదరుడు ఇందుమూరి దీపికి ఒకటే చెప్తున్నాను, తిరుపతి లడ్డు వెంకటేశ్వర స్వామి ఒకటే, ద్వారకా తిరుమల తిరుపతి లడ్డు అంతా అక్కడ కూడా లడ్డు ఉంటుంది, అక్కడ కూడా వెంకటేశ్వర స్వామి ఉంటుంది. కానీ రెండింటికి ప్రాముఖ్యత ఉండదు. నువ్వు తీసుకున్న వ్యత్యాసం కూడా అటువంటి వ్యత్యాసం అని చెప్పి నువ్వు ఇలాంటి కబుర్లు కానీ మాటలు కానీ దయచేసి చెప్పొద్దు. ఇక్కడి నుంచి నువ్వు వెళ్ళావు కాబట్టి చేస్తూ చివరిగా కూడా ఇందుమూరి దీపికి కూడా సోదరుడికి ఒక సలహా ఇస్తున్నాను. నువ్వు ప్రెస్లో మాట్లాడేటప్పుడు కూడా ఆదిరెడ్డి వాసు గారు, ఆదిరెడ్డి వాసు గారు అని అంటున్నావు. ఆయన మన గౌరవ ఎమ్మెల్యే, రాజమండ్రి ఎమ్మెల్యే. వాళ్ళు ఇంట్లో ఆదిరెడ్డి వాసు అని పిలుచుకుంటారు. నీ కనీసం మీ పార్టీ ఎమ్మెల్యేని కూడా ఎమ్మెల్యే అని చెప్పలే స్థాయిలో ఉన్నానంటే నీకు ఎమ్మెల్యేకి ఎంపీలకు కూడా తేడా తెలియదు కాబట్టి నీ వేరియేషన్ కూడా ఆయన వార్డు స్థాయి కాదు బాబు, ఆయన సెంట్రల్ స్థాయి వ్యక్తిని, నువ్వేదో ఒకటి కలలు కానీ మాట్లాడొద్దు అని చెప్పి ముందు మన గౌరవ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారిని కూడా నువ్వు రాజమండ్రి ఎమ్మెల్యేని సంబోధించు. మేము ఇప్పటికీ కూడా పెద్ద ఆయన వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ మన గౌరవనీయులైన మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు గారు కలిసిన ఎక్స్ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు గారు అని చెప్తాం. అదేవిధంగా ఎక్స్ మేయర్ ఆదిరెడ్డి వీరరాఘవ గారు అని చెప్తాం. అదేవిధంగా ఎక్స్ ఎమ్మెల్యే ఆదిరెడ్డి భవానీ గారు అని చెప్పుకుంటాం. నువ్వు వాళ్ళకి పదవులు ఉన్నాయి బాబు, నువ్వు చెప్తే ఒక గుడికి చైర్మన్వే, నువ్వు పార్టీలో పదవులు గిదవులు ఏమి ఇవ్వలేదు, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కూడా అక్కడ కూడా లేదు. కాబట్టి నీ స్థాయి ఏందో, నీ స్థిరం ఏందో నువ్వు ముందు తేల్చుకొని ఒకసారి నువ్వు బాగుండాలని ఇటువంటి మాటలు మాట్లాడదని దయచేసిగా తెలియజేస్తూ మా రాష్ట్ర ఎస్సీసెల్ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ మార్తి నాగేశ్వర గారు 2 నిమిషాలు మాట్లాడు.
నెమ్మదిగా మీరు ఆర్నారాయణమూర్తిలో మాట్లాడుతున్నారు, నెమ్మదిగా మాట్లాడు, మనమే ఉన్నారు.
అంటే
బహిరంగ సభలో మాట్లాడుతున్నారు గట్టిగా.
మీరు ఇలా అన్నారనుకోండి,
ఇంకోటి చిన్న విషయం, రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్ గారు జెరూసలం వెళ్ళి ఆయన అధికారికంగా హోలీ డిప్ చేశాడు, అక్కడ బాప్తీసం తీసుకున్నాడు. అందుకనే మేము డిక్లరేషన్ అడుగుతున్నాం, దాన్ని ఎలా చూడాలి ఇప్పుడు? మరి ఆయన ఏమో అధికారికంగా రాష్ట్ర సీఎంగా ఉన్నప్పుడే రాష్ట్ర పర్యటన చేశారు అక్కడ జెరూసలంలో.
నిజమే మీరు చెప్పేవన్నీ బాగానే ఉంది. పాదయాత్ర అప్పుడు కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతికి వెళ్ళారు. అప్పుడు ఎవరు గవర్నమెంట్ ఉండింది?
అధికారికంగా ఆయన అన్య మతస్థులని ఎందుకు అంటున్నారంటే అక్కడ హోలీ డిప్ చేశాడు ఆయన.
చెప్తాను సోదరా, చెప్తాను.
ఆయన హోలీ డిప్ చేసి బాప్తీసం తీసుకున్న తర్వాత ఇప్పుడు డిక్లరేషన్ అడుగుతున్నారు.
ఉండు ఉండు బాబు, నిజమే నిజమే నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు మీరు చెప్పారు, నేను విన్నాను, నేను చెప్పింది కూడా వినాలి కదా.
దర్శనానికి రావద్దని అన్నారు కదా.
హోమ్ మినిస్టర్ గారు కూడా తీసుకున్నారు.
ఇప్పుడు పాదయాత్ర అప్పుడు కూడా చేశారు, అప్పుడు వెళ్ళారు, సీఎం గారు వెళ్ళిన తర్వాత ఎప్పుడూ లేనిది ఇప్పుడు ఎందుకు డిక్లరేషన్ పెట్టారు? నెంబర్ 1,
అప్పుడు డిక్లరేషన్ అడిగారు. అప్పుడు డిక్లరేషన్ అడిగితే మంత్రి అన్నాడు, అప్పుడు డిక్లరేషన్ సీఎం అని అడుగుతారని తోసిపుచ్చాడు.
అది టీటీడీ పరిధి, అది టీటీడీ పరిధి, టీటీడీ వాళ్ళు చూసుకోవాల్సిన పరిధి, అది మా పరిధి కాదు.
టీడీపీ వాళ్ళు అడిగారు. అప్పుడు టీడీపీ వాళ్ళు అడిగారు
టీటీడీ వాళ్ళు అయినా కూడా వాళ్ళు అనుమతించకూడదు, వాళ్ళ పరిధిలో రూల్స్ రెగ్యులేషన్స్ మేము మాట్లాడకూడదు. అది దయచేసి మేము కూడా మాట్లాడాల్సిన విషయం కాదు. కానీ ఇది కేవలం ఈరోజు జగన్ గారిని అడ్డుకోవడం అని అంటే సాక్షాత్తు వెంకన్న బాబు గారి దగ్గరికి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పోతే వెంకన్న బాబు నిజం నిర్భయంగా తెలియజేస్తాడనే భయంతో వీళ్ళు ఈ రోజు అడ్డు కట్టేసే దానికై డిక్లరేషన్ పెడుతున్నారని చెప్పి మేము అనుకుంటున్నాం.
ఈ డిక్లరేషన్ సంతకం పెట్టడం వల్ల ఇప్పుడు వచ్చిన నష్టం ఏముందండి?
అది అన్ని వాళ్ళు చూసుకునే పరిధి, ఇక్కడ మనం మాట్లాడేది కాదు.
సాగర్ గారు, మీరు ఇంకోటి మర్చిపోయారు. మీరు ఇదే తిరుపతిలో అక్కడ మంత్రి, రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఏమన్నాడంటే, సీఎం నువ్వు డిక్లరేషన్ అడుగుతావంటే అని దేవాదాయ శాఖ అధికారుల మీద తిరగబడ్డాడు. ఇప్పుడు టీడీపీ వాళ్ళు అర్థం
అదే నేను చెప్పేది ఏంటంటే అదంతా టీటీడీ పరిధి. మన గౌరవ మంత్రివర్యులు నారా లోకేష్ గారు చెప్పినప్పుడు ఇండిపెండెంట్ బోర్డు. ఇప్పుడు మీ ఇంటికి వస్తే నేను పంచలో కూర్చోమంటే పంచలో కూర్చోవాలా, బయట ఉండమంటే బయట ఉండాలా? అప్పుడు రానిచ్చావు లేదు, ఇప్పుడు పేరు రాసి రమ్మనంటే అర్థం లేదు.
హోమ్ మినిస్టర్ గారు కూడా.
ఇప్పుడు ఎందుకు పెడుతున్నారు? ఇప్పుడు అటు అనుకుంటే టీటీడీలో ఇండిపెండెంట్ బోర్డు ఉంది కాబట్టి ఇప్పుడు టీడీపీ మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్సీలు కానీ, ఇంకెవరైనా ఇతర నాయకులు కూడా వాళ్ళు ఎవరెవరు హిందువులు ఉన్నారు, ఎవరెవరు క్రిస్టియన్స్ ఉన్నారు అనేది కూడా పరిశీలించి వాళ్ళందరినీ కూడా డిక్లరేషన్ ముందు వాళ్ళని ఇచ్చి వాళ్ళందరినీ కూడా ముందుకు లోపలికి రమ్మను. అదేవిధంగా మీరు చెప్పినట్టు టీటీడీని ఆధ్యాత్మిక కేంద్రాన్ని ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు అందరూ కూడా లెటర్లు ఖండించి తీసేయండి, ప్రోటోకాల్ సిస్టమ్ తీసేయండి, హై ప్రోటోకాల్స్ పెట్టుకోండి. అదేవిధంగా కొండ మీద ఉండే ప్రాంతాల్లో కూడా షాపింగ్ అంతా తీసేయండి. ఇది ఓన్లీ ఆధ్యాత్మిక కేంద్రంగా మీరు తయారు చేయండి. కేవలం అది ఏదైనా ఉంటే ఫుడ్ సెక్షన్స్ పెట్టుకొని ఈ షాపింగ్ అంతా తీస్తే భక్తుడు కూడా ఆధ్యాత్మికంగా ఉంటాడు అని తెలియజేస్తూ, మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత 100 రోజులు అయింది. 100 రోజులు అయిన తర్వాత ఈ లడ్డు పాపం 100 రోజులు సెలబ్రేషన్స్ ప్రజలు అడుగుతారేమని చెప్పి ఇది మంచి ప్రభుత్వం అని చెప్పుకొని ఏమీ తెలియక ఈ లడ్డు కల్తీ లడ్డు అంటే ప్రధానంగా కల్తీ లడ్డు పాపం మీరే. 3 నెలలు అయిన తర్వాత రిపోర్ట్ వచ్చిన తర్వాత ఇప్పుడు మాట్లాడుతున్నారంటే మొదటి ముద్దాయిలు మీరే అవుతారు. రేపు సిబిఐలో కానీ సుప్రీంకోర్టు జడ్జితో కానీ చేస్తే ప్రధానమైన ముద్దాయిలు టీడీపీ వాళ్ళు అవుతారు. కాబట్టి ఈ రోజు సిట్ వేశారని తెలియజేస్తూ ఇప్పటికైనా కూడా టీడీపీ వారిని గౌరవ ముఖ్యమంత్రి గాని మీరు ఆధ్యాత్మికంగా ధర్మంగా అన్ని కాపాడాలని అంటే చిత్తూరు జిల్లాలో మొత్తం చాలా టెంపుల్స్ ఉన్నాయి, ఆధ్యాత్మిక కేంద్రాలు ఉన్నాయి. మద్యపాన నిషేధం పెట్టింది చిత్తూరు జిల్లా మొత్తం లేదు. ఈ కల్తీ లడ్డులో జరిగిందని అంటే ఆ రోజు కూడా దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చెప్తున్నారు, నువ్వు కాణిపాక వెంకన్న బాబు దగ్గరకు వచ్చి నువ్వు ప్రమాణం చేయగలవా? ఈ రోజైనా కూడా మేము కూడా అడుగుతున్నాం.
అది బాబు వినాయకుడు.
కాణిపాకం, అదే కాణిపాకం, సారీ కాణిపాకం వినాయకుడి దగ్గరకు వచ్చి మీరు ప్రమాణం చేయగలరా అని చెప్పి కూడా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నాం. ఇప్పటికైనా కూడా మీరు చిత్తూరు జిల్లాలో రాయలసీమ వాసిగా ఉన్నవారు కాబట్టి మీరు తక్షణమే కాణిపాకంకి వెళ్ళి ఆ సాక్షాత్తు ఆ బొజ్జగణపతి దగ్గర మీరు అయ్యా బాబు ఈ కల్తీ లడ్డు చేశారు, నేను చెప్పేది కరెక్ట్ అని చెప్పి కూడా ఆయన ప్రమాణం చేయాలని కోరుతూ, ఇప్పటికైనా కూడా ఇది మంచి ప్రభుత్వం అని మీరు పబ్లిసిటీ చేసుకోవడం కాదు, అంటించిన స్టిక్కర్లు కూడా పీకేస్తున్నారు ప్రజలు, అవి కాంట్రాక్ట్ ఇచ్చి అంటిస్తున్నారు కాబట్టి కార్యకర్తలు ఎవరు కూడా స్టిక్కర్లు అంటించట్లేదు. ఇది మంచి ప్రభుత్వం అని మీరు అనుకుంటుంటే ప్రజలు ఇది చీప్ ప్రభుత్వం చీకొడుతున్నారు. కావాల్సింటే ఒకసారి పోయి గడప గడప తిరిగి తెలుసుకోవాల్సిందిగా టీడీపీ వాళ్ళందరినీ కోరుకోవచ్చు.
చేసుకుంటారు.
తప్పకుండా స్వామి ఆశీస్సులు ఉంటాయి, తప్పకుండా దర్శనం చేసుకుంటారు.
నైట్ నిద్ర చేసి నెక్స్ట్ రోజు నైట్ నిద్ర చేసి.
మీడియా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరియు ముఖ్యంగా మన దీప్ గారి గురించి నేను మాట్లాడదలుచుకున్నాను. ఆయన ఫ్రెండ్ అని కాదు సార్, ఆయన ఫ్రెండ్ కాదు, అంటే ఒక స్నేహితుడికి ద్రోహం అంటే ఎలాగ చేయాలో తెలిసిన వ్యక్తి ఒక దీప్ గారు. స్నేహితుడని నా ప్రాణ స్నేహితుడు భర్త గారు అంటూనే ప్రాణ స్నేహితుడు కాబట్టే ఆ రోజు పార్టీ ఏ రోజు పార్టీ ఏ పార్టీ మారితే ఆ పార్టీలో పదవులు వస్తాయని తెలుసుకున్న వ్యక్తి అతి చక్కటి వ్యక్తి దీప్ గారు. ఎందుచేతంటే పార్టీ మారిన వెంటనే మా భర్త గారిది కూడా తప్పే, సీనియర్ నాయకులు సీనియర్ గా కష్టపడుతున్న వాళ్ళందరిని వదిలేసి అయ్యో నా స్నేహితుడు కదా ఓన్లీ మన పార్టీలోకి వస్తున్నట్టుండని మన భర్త గారిని రోజు వెళ్ళి బతిలాడటం వల్ల ఆయన వచ్చిన వెంటనే మార్కండేయ స్వామి గుడికి చైర్మన్ చేయడం మేము చేసుకున్న తప్పు. అంత స్నేహితుడిని కూడా స్నేహధర్మం విస్మరించి మరియు ముఖ్యంగా ఆయన అంటున్న ఛాలెంజ్ చేస్తున్నాడు, నువ్వు నేను ఒకే వార్డులో ఉన్నాం, నీకు నాకు 22 సంవత్సరాల అనుభవం ఉంది, నా మీద నువ్వు పోటీ చేయని, నక్కెక్కడా నాగులో ఎక్కడా, నీకు భరత్ కుమార్ గారికి ఒక పోలిక, అసలు నీకు కార్పొరేట్ సీటు వస్తుందో రాదో, ఎవరన్నా ఇస్తారో ఎవరో అది తెలియని వ్యక్తి నువ్వు. నువ్వు ఈ రోజుని భర్త గారితో ఛాలెంజ్ చేసినంతటి ఓడు అంటే భర్త గారే ఆ రోజు నీకు చైర్మన్ పదవి లేకపోతే ఇప్పుడు మాజీ చైర్మన్ అని అనిపించుకునే స్థాయి నీది కాదు, ఒక సామాన్యమైన దీపు. ఈ రోజు వరకు టీడీపీ కానీ ఏ ఒక్క పార్టీ అయినా నీకు ఏదైనా పదవి ఇచ్చిందా? పదవి ఇవ్వలేదు. అయినా సరే ఒక స్నేహితుడని నువ్వు అన్నందుకు స్నేహితు ధర్మంగా సీనియర్ కార్యకర్తల్ని కూడా పక్కన పెట్టి ఏదో వచ్చేవని ఉద్దేశంతో మా భరతరామ్ గారు మీకు పదవి చైర్మన్ మార్కండేయ స్వామి గుడికి చైర్మన్ ఇచ్చినందుకు స్నేహ ధర్మానికి స్నేహితుడికి ఏ విధమైన ద్రోహం చేయాలో తెలిసిన వ్యక్తి నువ్వు ఒక్కడవే. ఈ రోజు టీడీపీలోకి వెళ్ళావు, టీడీపీలోకి వెళ్ళిన తర్వాత భర్త గారిని ఉంటే మా ఎంపీ భరతరామ్ గారు, అలాంటి వ్యక్తికి నువ్వు ఛాలెంజ్ చేస్తున్నావు, నేను పోటీ నా మీద పోటీ చేయని. అసలు నీకు కార్పొరేటర్ సీటు కూడా రాని వ్యక్తివి నువ్వు ఆయన మీద పోటీ స్థాయి చేసే స్థాయి అయితే నీది కాదు. దయచేసి దీప్ గారు, మీరు నాకు అంటే మా పార్టీ ఆఫీస్కి వచ్చిన కాడి నుంచి మీరంటే నాకు గౌరవం, మిమ్మల్ని చూసి కూడా అప్పుడప్పుడు హలో హలో అనుకునే వాళ్ళు, అంతేగాని మీరు మాత్రం మా భరతరాముడు గారిని అన్నారు కాబట్టి ఈ రోజున మిమ్మల్ని అనవలసి వస్తుంది. స్నేహితుడు అనే మాటకి మర్చిపోండి. స్నేహితుడి మీద ద్రోహం చేసేవాడు స్నేహితుడు ఎలాగవుతాడు? స్నేహితుడికి వెన్నుపోటు పొడిచిన వాడు స్నేహితుడు అండవు, దుర్మార్గుడు అంటారు. అందుచేత దయచేసి అలాంటి పెద్ద పెద్ద మాటలు వాడుకొని ముందు నీకు కార్పొరేటర్ సీట్ వస్తున్న తర్వాత చూసుకో, అప్పుడు మా భరతరామ్ గారి మీద పోటీ చేయడమో లేకపోతే భరతరామ్ గారు పెట్టిన వ్యక్తి మీద పోటీ చేయడమో అప్పుడు గెలవడమో ఆ తర్వాత ఆలోచించుకోవచ్చు. అలాగే ఈ రోజు ఏదో నువ్వు గట్టిగా మాట్లాడి భరతరామ్ గారిని ఎక్కువగా మాట్లాడినట్టయితే టీడీపీ వర్గం నుంచి టీడీపీ ఆదిరెడ్డి వాసు గారు ఎమ్మెల్యే గారు మీకేదో మెడలేస్తారేనో, నీకేదైనా సీట్ ఇస్తారేనో, నీకేదో నామినేటెడ్ పదవి ఇస్తారేనో అని ఆశపడి నువ్వు గట్టి గట్టిగా మాట్లాడుతున్నావు. తప్పండి, అది చాలా పొరపాటు. స్నేహిత ధర్మం పాటించాలంటే స్నేహితుడిగా నువ్వు స్నేహితుడిని గౌరవించు, అంతేగాని నా మీద పోటీ చెయ్యి అన్నవాడివి ఈ రోజు ఎలాగుండదు. మళ్ళీ రేపు టీడీపీ పోయిందంటే మళ్ళీ మా వైఎస్ఆర్ పార్టీలోకి వచ్చేస్తావేమో, ఎవరికి ఏం తెలియదు. పార్టీ మారే వ్యక్తులకు ఎప్పుడు కూడా ఒక పార్టీలో ఉండే సిద్ధాంతం నీకు ఉండదు. అందుచేత ఏ పార్టీ గెలిస్తే ఆ పార్టీలో పోయే వాళ్ళకి మీరు ఆ పార్టీ గురించి మీరు ప్రగల్భాలు పలుకుతుంటారు. కాబట్టి దయచేసి ఈ విషయాలు మీరు మాట్లాడడానికి అర్హులు కాదు, అనర్హులు. దయచేసి ఈసారి భరతరామ్ గారిని మాట్లాడేటప్పుడు నా స్నేహితుడని మాట మాత్రమే రానొద్దని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చారు. మీ అందరికీ కూడా నా ధన్యవాదాలు. Thank you.
Press వారికి అందరికీ కూడా ధన్యవాదాలు. మరి నిన్న దీప్ గారు మీరు ఛాలెంజ్ కాసంత లెవెల్ కాదు. మహేంద్ర ఒక బెంగళూరు సిటీకి తీర్చిదిద్దాడు. ఆయనకి మీరు చెప్పడంతో సరిపోతారు అసలు. ఒక బెంగళూరు సిటీకి తీర్చిదిద్దాడు. ఆయనకి మీరు చెప్పడంతో సరిపోతారు అసలు యాక్చువల్గా. అంటే ఏం చేస్తానో అర్థం కావట్లేదు కానీ, అంటే ఏం చేస్తానో అర్థం కావట్లేదు కానీ మరి మీలాంటి వాళ్ళందరూ కూడా ఏరుకునేది బాగా మరి. ఎందుకంటే నాతో ఛాలెంజ్ కాదు, మీ వార్డులో నేను వస్తాను, మీ వార్డులో నేను నిలబడతాను, పోటీ చేస్తాను, నేను చూసుకుందాం. కొన్ని దగ్గర డబ్బు ఉంది కదా, ఓటుకి 1000, ఓటుకి 5,000 10,000 ఇస్తాను కొట్టడానికి కదా, కొనండి పోనీ. నాకున్న ఓటింగ్ ఎంత పడుతుందో మీకు ఎంత ఓటింగ్ పడుతుందో అని చూసుకుందాం అందరూ కూడా. పోనీ మీరు ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడకండి. ఒక ఎంపీ ఎక్స్ ఎంపీ స్థాయి కాదు మీది. దయించి మీరు కొన్ని పద్ధతులు మార్చుకోకపోయారు అనుకో, మా పద్ధతిలో మేము వెళ్తాం. మేము వెళ్ళామనుకో పద్ధతిలో మీ గోదావరి అంతా కూడా లైన్ కూర్చుంటాం వరుసగా అంటారు. మీరు ఏం చేస్తారు, మీ చట్టాలు బుక్కులన్నీ బయట పెట్టి మీరు ఎవరెవరు ఫైనాన్స్ గా మీరు ఎవరెవరు పని ఇచ్చారు, ఎవరెవరు కాల్ ఇచ్చారు, అత్తానికి పిలుస్తున్నారు, వాళ్ళందరూ బయట తీసుకొస్తాం. తీసుకొచ్చి వాళ్ళందరినీ రోడ్డు మీద పెడతాం, వాళ్ళతో మాట్లాడిస్తాం మేమంతా కూడా. దయించి కొంచెం తగ్గించుకొని నేర్చుకోండి. ఏదో వెనకాతలు ఉన్నారని సపోర్ట్ కాదు. ఎందుకంటే ఒకటి మటుకే, ఎందుకంటే మేమందరూ కూడా తెగ్గిస్తున్నాం వైఎస్ఆర్సీపీ. ఎందుకంటే మా మీద తప్పుడు కేసులు పెడతారు, మమ్మల్ని అలాగా చేస్తారని ఆ విషయం మాకు అన్ని కూడా తెలుసు. కానీ మేము నీతి నిజాయితీగా మాట్లాడుతున్నాం కాబట్టి దాని గురించి పెట్టమని కేసులు ఎన్ని పెట్టినా పర్లేదు. ఎందుకంటే మేము తెగించున్నాం. ఒక్కసారి మా మీద కేసు పెడితే మేము ఎంత దూరం వెళ్తాం, ఎలా వెళ్తామని కూడా మీకు కూడా తెలుస్తుంది కొద్దిగా. అది తెలియాలని కూడా మేము కూడా ఆలోచిస్తున్నాం. ఎందుకంటే మీరు కేసులు పెడతారు, మేము కేసులు పడితే మేము ఏ తప్పు చేయలేదు, అక్కడ ఒక సూసైడ్ చేసుకుంటాం అంతే. అక్కడ శుభ్రం మళ్ళీ టికెట్ కాదు రాజమండ్రిలో మీకు కార్పెట్ టికెట్ కాదు, మీకు పక్క కూడా ఎవరు చూడరు జనాలు. దయించి భరతరామ గారి మీద మీరు కొన్ని మానుకోని మాటలు ఏమంటే రాజమండ్రి అభివృద్ధి కార్యక్రమం ఎలా చేయాలన్నది ఆలోచించండి. ఉన్న అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా జరగబడుతున్నారు మీ ఎమ్మెల్యే గారిని, దాన్ని బట్టి మీరు ఆలోచించండి. ఇందాక అన్న అన్నారు నాగేశ్వరరావు నక్కకి నాగలాగానికి అనేసి, అసలు నక్కకి నాగలాగానికి కూడా మీ పేరు కూడా అంచనా కూడా అయిపోరు మా ఎంపీ గారి దగ్గర. ఎందుకంటే దాన్ని కూడా పంచారు, మీరు ఎంపీ గారి వరకు వెళ్ళిపోయారు. దాన్ని మీ వార్డులో నేను వస్తాను, మీరు 5,000 10,000 ఓట్లు ఇస్తారు అనుకోండి, నేను ఏ రూపాయి ఇవ్వండి, నుంచుంటాను, పోయి మీకెంత ఓటింగ్ పడుతుందో నాకెంత ఓటింగ్ పడుతుందో చూద్దాం. అంతేగాని మీరు ఎంపీ స్థాయి వరకు వెళ్ళక్కర్లేదు. మీరు మీ ఇంటి పక్కన ఉన్నారు, ఆ పేరైతే రజ్జుంలో ఎవరో పోనీ ఆవిడతో ఒకసారి పోటీకి వెళ్ళండి, పోనీ మీరు మీ స్థాయి సరిపోతుందో చూద్దాం. ఎందుకు సార్ మాట్లాడి డిపి గారు, మీరు ఎంతో గౌరవం ఉంది, ఆ గౌరవం పాడు చేసుకోండి దయించి. అలాగే ఎమ్మెల్యే గారు కూడా, వాసిరెడ్డి వాసి గారు కూడా మొన్న కూడా చెప్తాం, దయించి మీరు ఏం మాట్లాడుతున్నారు అనేది ఒక్కసారి నాయకుడికి ఎవరికైనా సరే, ఒక ఎమ్మెల్యేకైనా ఎంపీకైనా మంత్రికైనా మనం గౌరవించడం నేర్చుకోండి, అది మాజీ అయినా ప్రజెంట్ అయినా సరే. అంతేగాని ఎలాంటి మాటలు మాట్లాడితే మటుకు స్థాయి మీరు కోల్పోతారు. అలాగే తిరుపతి లడ్డు గురించి కూడా మాట్లాడుతున్నారు. ఏమంటే 5 ఏళ్ళు 5 years YSRCP ఉంది, ఓకే లడ్డు గురించి అన్నారు. మరి అదే లడ్డు గురించి మరి 3 నెలలు అయింది సుమారుగా, మీరు 100 రోజులు అయింది కదా, మరి మీరు ఏం చేస్తున్నారు ఇక్కడ ఉండి? మరి ఏం చేస్తున్నారు? అదే ప్రసాద లడ్డు తింటున్నారు కదా, మరి మీరు ఏం చేస్తున్నారు? ఏ అబ్జెక్షన్ పెట్టారు? ఏం చేశారు మీరు? అంటే ఇప్పుడు ఏంటంటే ఇక్కడ విజయవాడ అంతా మునిగిపోయింది, అక్కడ అందరూ చీచీ అంటారు మీ గవర్నమెంట్ ని. అలాగే మన గుడివాడ దగ్గర కాలేజీ అమ్మాయిలు 350 మంది పైన పాప అమ్మాయిల నగ్నంగా ఈ వీడియోలు పెట్టారు, దాని మీద ఏమో డైవర్ట్ చేస్తున్నారు. ఏంటంటే ఇవన్నీ కూడా డైవర్ట్ చేసి మీరు పీకేది ఏం లేదు, కానీ ఒక అమ్మఒడి ఏమి చేయలేదు, చెయ్యొద్దు లేదు, ఆసరా లేదు, ఏమి లేదు, కాపునేస్తం తీసేశారు. నాయ బ్రాహ్మణులు ఉన్నారు పాప, నాయ బ్రాహ్మణులకు ఉన్నాయి అది కూడా 15,000 రూపాయలు తీసేశారు. ఆటోలు అన్నారు, ఆటో యూనియన్లు అది 15,000 రూపాయలు తీసేశారు. చెయ్యూత అన్ని తీసేశారు. మీరు కొన్ని రోజులు నాకు తెలిసిన మటుకు ఆ మూలకి షెడ్ లో కూర్చుంటారు మీరు అందరూ కూడా. మీరు ఆ షెడ్ లో కూర్చుంటారు. ఇప్పుడు అదే ఆదిరెడ్డి వాసు గారు మళ్ళీ వైఎస్ఆర్సీపీ కూడా వచ్చేస్తారు, అవకాశాలు ఉన్నాయి ఆయనకి. ఎందుకంటే ఆయన మొన్న ఫస్ట్ లో అలాగే ఆయన లైన్ చేశారు, కానీ ఎవరో మా వాళ్ళ చాయిస్ లేకపోతే వచ్చేసి ఆయన మళ్ళీ ఆయన కూడా దారిలో ఉన్నాడు, వచ్చేసేలాగా ఉన్నారు ఆయన కూడా. ఎందుకంటే పార్టీ గురించి ఆయనకి అర్థమైపోయింది. అందుకని ఆయన కూడా ఏంటంటే నేను అది చేస్తున్నాను ఇది చేస్తున్నాను అన్నాడు, కానీ ఏం చేసేది లేదు. కానీ మరి జై భారత్, జై భారత్.
రెడీ చేసుకున్నాను పేరు.